నమస్తే, welcome to OK T V. అసలు మనం బర్త్డే పార్టీలు అంటే ఏం చేస్తామండి? బయటికి వెళ్ళడము, హోటల్లో వెళ్ళి ఎక్కడన్నా తినడము, లేకపోతే ఇంట్లోనే పార్టీ చేసుకోవడము, మ్యూజిక్ పెట్టుకొని డాన్స్ చేయడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఒక పోలీస్ ఆఫీసర్ బర్త్డేకి డాన్స్ చేసినందుకు ఆయన ఉద్యోగమే పోయినంత పని అయింది. అదేంది డాన్స్ చేస్తే ఉద్యోగం ఎట్లా పోతుంది అని అనుకుంటున్నారా? ఇప్పుడు చూద్దాం అసలు ఏమైందో. మధ్యప్రదేశ్కు చెందిన దాటియా అనే పోలీస్ స్టేషన్కు చెందిన ఒక కానిస్టేబుల్ బర్త్డేకి ఒక ASI ని కూడా ఇన్వైట్ చేసి ఒక హోటల్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది కథ. కానీ ఆ హోటల్కి ఆయన ఈ ASI తో పాటు ఇద్దరు బార్ డాన్సర్లను కూడా ఇన్వైట్ చేసిండు. చేసినాకన్నా ఊరుకోవాలి కదా, వాళ్ళతో కలిసి మళ్ళీ డాన్స్ చేయడం స్టార్ట్ చేసిండు అనమాట. ఇంకా ఇప్పుడు పోలీస్ ఆఫీసర్లు బార్ డాన్సర్లతో కలిసి డాన్స్ చేస్తుంటే ఇంక అందరూ ఊరుకుంటారా చూసుకుంటూ? ఎవరో దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో అయితే అప్లోడ్ చేశారు. దీన్ని అప్లోడ్ చేయడంతో ఈ పోలీస్ ఆఫీసర్ల పై అధికారులు ఎవరైతే ఉంటారో దీన్ని చూసి వెంటనే సస్పెండ్ చేయమని ఉత్తర్వులు అయితే జారీ చేసిండ్రు. ఇక్కడితో ఆగలేదు. అసలు ఒక పోలీస్ ఆఫీసరు ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఇంకా సిటిజన్స్కి వాళ్ళు చెప్పేది పోయి అట్లాంటిది ఒక బార్ డాన్సర్లతోటి వీళ్ళు కలిసి డాన్స్ చేసేది ఏంది అని ఫుల్ ఆగ్రహం అయితే వ్యక్తం చేసిండ్రు వాళ్ళ పై అధికారులు. దీని తర్వాత ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయ్యింది. కింద కమెంట్ సెక్షన్లలో అందరూ మహిళల భద్రత గురించి కావచ్చు, లేకపోతే అసలు ప్రజల సెక్యూరిటీ గురించి, సేఫ్టీ గురించి పోలీసులు చెప్పేదే పోయి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా బిహేవ్ చేసేదే పోయి వీళ్ళే ఇట్లా చేస్తే ఇంకా వీళ్ళ నుంచి మేము ఏం నేర్చుకుంటాం అని అయితే చాలా మంది కమెంట్లు అయితే పెడుతున్నారు. ఇప్పుడు మొత్తానికైతే ఇట్లా వీళ్ళని ఇంకా వదిలేసినట్టయితే మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇలాంటివి జరగచ్చు అన్న కారణంగా ఈ పోలీస్ ఆఫీసర్ పై అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళనైతే సస్పెండ్ చేసేసిండ్రు. ఇంకొకసారి భవిష్యత్తులో ఇట్లాంటివన్నీ రిపీట్ కాకుండా ఉండడం కోసం సస్పెండ్ చేసినామని అయితే వాళ్ళు తెలిపిండ్రు. అసలు ఈ ఇష్యూ గురించి మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ చేసి చెప్పండి. For more updates keep watching OK T V.